కనకదుర్గమ్మ అంటే మహిషాసురమర్దిని అనుకుంటాం. మహిషాసురుణ్ణి మర్దించటం వలన కనకదుర్గమ్మగా పేరు మారిందని అనుకుంటాం. కానీ ఎక్కడో మైసూరులో మహిషాసురుణ్ణి వధించిన తర్వాత ఆ తల్లి ఇంద్రకీలాద్రి పైన దుర్గమాసురుడు అనే రాక్షసుని చంపటం వలన ఇక్కడ మనం దుర్గగా పిలుస్తున్నామని మనలో చాలా మందికి తెలియదు. ఈ ఆలయాన్ని దుర్గామల్లేశ్వర స్వామి ఆలయం అని మనలో చాలా మందికి తెలియదు. శక్తిగా వెలిసిన తల్లికి శివునితో వివాహం ఎవరు జరిపించారో మీకు తెలుసా? స్వామికి మల్లీశ్వర అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే ముందుగా మనం కీలుడు గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. కృతయుగంలో కీలుడు అనే ఆదిశక్తి భక్తుడు ఉండేవాడు. ఈయన ఒక గంధర్వుడు. ఆదిశక్తి కోసం కఠినమైన తపస్సు చేశాడు. ఆ తల్లి సంతోషించి అతనికి ఒక వరం ఇచ్చింది. దానికి అతను ఆమెను తన హృదయంలో శాశ్వతంగా ఉండిపోమ్మని కోరుకున్నాడు. ఆదిశక్తి అతనిని పవిత్ర కృష్ణవేణి నది ఒడ్డున ఒక పర్వతంగా మారి ఆమె రాక కోసం వేచి ఉండమని చెప్తుంది. కాబట్టి అతను కీలాద్రి అనే పర్వతంగా మారి తల్లి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తరువాత ఆదిశక్తి మైసూర్లోని చాముండి కొండలపై ఉన్న మహిషాసురుణ్ణి చంపింది. మహిషాసురమర్దిని అయింది. ఆ తరువాత దుర్గమాసురుడు అనే మరో రాక్షసుడు అన్ని లోకాలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. అతను తన తపస్సు కోసం బ్రహ్మ నుండి వేదాలను వరంలా పొందాడు. దానికి ఫలితంగా దేవతలందరూ మంత్రశక్తిని కోల్పోయారు, బలహీనులైపోయారు. బ్రహ్మ మరియు విష్ణు నేతృత్వంలో అన్ని దేవతలు సహాయం కోసం శివుణ్ణి ప్రార్థించారు. 8 సాయుధ దేవతలుగా సింహంపై 1000 సూర్యుల ముఖంతో ఉద్భవించిన ఆదిశక్తిని ప్రార్థించారు. మొదట ఆమె శతాక్షి రూపాన్ని తీసుకుంది. తన కళ్ళ నుండి నీటిని కురిపించింది. ఇది కరువు పరిస్థితి నుండి భూమిని ఆకుపచ్చగా జలమయంగా మార్చేసింది. తర్వాత ఆమె శాకంబరి రూపాన్ని తీసుకుని అన్ని జీవులకు ఆహారాన్ని అందించి దీవించింది ఆ చల్లని దుర్గమ్మ. ఈ విధంగా కాలం గడుస్తూ ఉంది. ప్రపంచం సుభిక్షంగా ఉందని వార్త దుర్గమాసురుడికి తెలిసిపోయింది. అతను దేవతల నుండి ప్రతీకారం తీర్చుకోవటం ప్రారంభించాడు. శక్తిదేవి అతనిపై పోరాడి చివరికి కీలాద్రిపై అతన్ని చంపేసింది.
దుర్గమాసురుణ్ణి చంపినప్పటి నుంచి ఆమెను దుర్గగా ప్రశంసించారు. కీలకి వాగ్దానం చేసినట్లుగా ఆమె హృదయస్థానం వద్ద కీలాద్రిపైన బస చేసింది. అందువల్ల ఆలయం పర్వత శిఖరం పైన లేదు, పర్వత మధ్యలోనే ఉంది. ఆ రోజు నుండి అందరూ దేవతలు ఆమె విజయాన్ని జరుపుకున్నారు. ఆ ప్రదేశాన్ని క్రమం తప్పకుండా సందర్శించడం ప్రారంభించారు. ఇంద్రుడు, వరుణుడు మరియు బ్రహ్మ వంటి అందరు దేవతలు తమ సందర్శనకు వస్తున్నందున ఈ ప్రదేశాన్ని ఇంద్రకీలాద్రి అని పిలుస్తారు. ఇంద్రకీలాద్రిపై శివుడు లేకుండా శక్తి ఒంటరిగా ఉండటంతో బ్రహ్మ ఆందోళన చెందాడు. కనుక ఇంద్రకీలాద్రిపై లింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా ప్రసన్నం చేసుకోవడానికి శతాశ్వమేధయాగం చేశాడు. ఆ తరువాత శివుడు ఆ లింగం నుండి ఉద్భవించి బ్రహ్మను యజ్ఞం విజయవంతంగా పూర్తి చేయడానికి ఆశీర్వదించాడు. బ్రహ్మ శక్తితో కీలాద్రిపై ఉండమని కోరాడు. దానికి శివుడు అంగీకరించాడు. బ్రహ్మ మల్లికా పుష్పాలతో శివుణ్ణి ప్రార్థించాడు. అప్పటినుంచి శివుడు మల్లీశ్వరుడయ్యాడు. శివుడు దుర్గాదేవిని ఈ ప్రదేశంలోనే వివాహం చేసుకుని వారి ఆశీర్వాదాలను కురిపించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ దేవాలయం దుర్గామల్లీశ్వరాలయంగా మారింది.